ఎట్లా దృష్టి పెడతారో సార్.
ఏ ఎవరాలు వాళ్ళు? ఏ క్లాస్ అయినా?
ఎయిత్ క్లాస్ నాకు మా అల్లుడు నాని నాని
ఎవరైనా ఏం పేరు?
పిలిపి, ఎందుకంటే
ఆ?
నాని నాని
అనుమానం మాకు కూడా.
రసమల్ల నానా?
నాన్న
నాని
రాసమల్ల నాని.
నాని వాళ్ళ నాన్న నాన్న విలువండి, నాని వాళ్ళ నాన్నని.
ఆ, ఆ,
ఇంకా నైన్త్ క్లాస్ చరణ్ అనుకుంటా.
ఆహా, నాని వాళ్ళ నాన్న వచ్చిండు ఒకరోజు.
ఆ.
మొన్న వచ్చిన నేను, యాక్సిడెంట్ అయింది పిల్లలకి ఏమైనా అయితే
నాన్న
మొన్న వచ్చారు వాళ్ళు.
ఎవరు రెస్పాన్సిబిలిటీ?
పిల్లలకు నేను అదే చెప్తున్నా కదా, ఇప్పుడు ఇప్పుడు ఎంతసేపు చెప్పింది అదే చెప్పిన సార్
భయం కాదు సార్, నాని వాళ్ళ పిల్లలకి ఏమైనా అయితే
అదే అదే మెయిన్.
వాళ్ళకి. ఈ లేవు బల్లే
నేను
ఆహా, సార్, కాదు సార్,
లేవు.
ఆ రోజు మార్నింగ్ మేడం దగ్గరికి వచ్చిన, ఆ రోజు
నాన్నగారు ఒకసారి ఏమైంది
వచ్చారు,
యాక్సిడెంట్ అయినప్పుడు
తెలుసా,
అడిగాను.
తెల్లారి వచ్చిన నేను.
వాడిని ఇక్కడ కూర్చోబెట్టుకొని ఆడ లొల్లి పెట్టి పిల్లలు కొట్టారు.
బయటకు వస్తున్నారంటే చెప్పా.
పక్కన కూర్చోబెట్టుకుంటే వాడు పక్క నుంచి పారిపోతే భయపడతామంటే అమ్మ వీళ్ళ వీళ్ళు అంటే గిన మళ్ళీ వాళ్ళ పేరెంట్స్ వస్తారు.
వాళ్ళు మధ్యాహ్నం ఇంటర్వెల్లో వెళ్తున్నారు.
అంతే హ్యూమన్ ఇన్స్టింక్ట్ అంతే. ఏమనుకుంటారంటే వచ్చి అడిగిన అనుకో మళ్ళీ ఎందుకు మేము వాళ్ళు మా పిల్లలు ఎందుకు అంటున్నారు ఏమంటున్నారు అంటే, ఇప్పుడు ఈ కాలంలో పిల్లలు నానే ఉన్నాడు. నాన్న ఏం చేస్తాడంటే వాడు నేను ఇక్కడ పిల్లలతో నా పక్కన కొట్లాడుతుంటే అరే రారా ఇక్కడ కూర్చుంటారా అంటే వాడు చక్కగా పారిపోయిండు ఒకరోజు. అరే పోరా పట్టుకరా పోరా అంటే గేట్ తీసుకొని ఉరుకుతున్నాడు వాడు, చాలా తులువ. అండ్ నాకు వాళ్ళ నాన్నను సాయంత్రం వరకు వాళ్ళ నాన్న దొరికించుకొని పిలిపించుకున్నా.
అవును, కరెక్ట్.
పిలిపించుకొని అరే మరి ఇట్లా సంగతి బాబు, మీ నాన్న మీ బాబు ఇట్లా నాన్న ఏంటంటే టీచర్ వానితో వేగలేక చచ్చిపోతున్నాం, వాడిని ఏమైనా చేసి మీరు కంట్రోల్ చేసుకోండి అన్నారు. అంటే వాడిని అప్పటి నుంచి సంధ్య వాళ్ళ అమ్మ వాడు నాన్న కూడా ఫస్ట్ స్టార్టింగ్ ఇలా ఏమన్నది మా పిల్లలు అంటే సరే ఏమో మళ్ళీ వాళ్ళు వచ్చి మమ్మల్ని అడిగితే మళ్ళీ మేము ఎట్లా అన్నారు. ఒకరోజు సంధ్య వాళ్ళ అమ్మ వచ్చింది, వచ్చి ఏమన్నా అంటే టీచర్ ఏమన్నా కానీ మాకు చాలా బాధ అనిపిస్తుంది, వాడికి వాళ్ళకి చెప్పండి అంటే మేము కొట్టం చిత్తము. అయితే ఒకసారి ఎట్లా అంటే గట్టి పిలిచే చెప్తాం, ఒకసారి చిన్న పిలిచి చెప్తాం, ఒకసారి ఇక్కడ రావే ఇక్కడ రానంటే కూర్చోబెట్టుకుంటాం అట్లా.
నానేడి ట్వెల్వ్
ఆ సంధ్యకి ఇప్పుడు ఏమైందంటే సంధ్యకు మిగతా పిల్లలకి
నువ్వు కూడా రారా.
జస్వంత్.
ఇప్పుడు అమ్ములకు కానీ అక్షరకు కానీ చిన్న బరువిస్తే ఆ పిల్ల భయపడి చేయలేదు, ఆ పని చేయలేదు, దాని చేత కాదు.
ఓకే.
మనుషులందరూ ఒకలాగా పుట్టము.
అవును.
అయితే ఆ పిల్లని ఏం చేస్తున్నామంటే నీకు ఎంత నేర్చుకున్నా నేర్చుకో సంధ్య అని ఆ రోజు నేను చెప్తుంటే, ఆ రోజు సంధ్య ఏం చేస్తుందంటే ఇంత నేర్చుకున్నాను నేనే ఆశ్చర్యపోతున్నా, రోజు రోజు గ్రాడ్యువల్గా అవుతుంది. కానీ ఆల్ ఆఫ్ సడన్ని నానిని కానీ ఇంకొకరిని కానీ ఇది రావాలి ఖచ్చితంగా రావాలి అంటే ఎట్లా మోస్తారు చెప్పండి? ఇప్పుడు ఇక్కడ కూర్చున్న వాళ్ళంతా సేమ్ ఒకటే ఐక్యత ఉన్నామా మనం ఇక్కడ?
అవును.
పిల్లలు వేరు వేరుగా ఉంటారు, వాళ్ళ మైండ్ సెట్ వేరు వేరుగా ఉంటుంది.
లేము, డిఫరెంట్ ఉంటుంది. తర్వాత కొంతమంది పిల్లలు భయపడి బడికి రారు, ఆ పిల్లల్ని చూసుకోవాలి.
అవును.
తర్వాత కొంతమంది పిల్లలు వీళ్ళ సైకాలజీ ఏంది, వీళ్ళ పేరెంట్స్ సైకాలజీ ఏంది అన్ని స్టడీ చేస్తే మేము మూవ్ అవుతాం. ఎందుకంటే పేరెంట్స్ సైకాలజీ తెలుసుకోకుండా కూడా మేము మూవ్ అయినాం అనుకోండి, అది కరెక్ట్ కాదు. ఒక పేరెంట్ ఏమంటది, మీరు ఏమైనా చేయండి టీచర్, మా పిల్లకి చదువు రావాలంటారు. అంటే మేమేం చేస్తాము, మేము అందరి పిల్లలు సమానంగా చూసి చూడమని కాదు, కానీ మీరు వచ్చి మా మీదకి దాడికి వస్తారేమో అన్న పిల్లల దగ్గరికి మేము ఎక్కువ పోలేము.
అవును.
పోగలుగుతామా చెప్పండి, మీరే అనండి.
ఈ వంద శాతం నిజం మేడం.
ఇప్పుడు రేపు వచ్చిన అనుకోండి, నేను నేను నాకు ఎవరు సపోర్ట్ ఇస్తారు? నువ్వు టీచర్ ఎందుకు ఆ పిల్లని ఇట్లా గట్టిగా పట్టుకున్నావు అంటే కూడా నేను చెప్పలేను.
అవును.
పట్టుకోవద్దు మేము అట్లా. యాక్చువల్గా యాజ్ పర్ the rules పిల్లల్ని పట్టుకోవద్దు, అమ్మ నాన్న అనాలి.
అయితే ఒకటి అదే సరిపోతుంది.
కానీ అక్కడ మాకు ఎంత స్కోప్ ఉంటుంది చెప్పండి?